వేములవాడ రాజన్న ఆలయంలో దర్శనాలు కొనసాగించాలని బీజేపీ నాయకులు చేసిన నిరసనలో అర్థం లేదని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాటి నరసయ్య విమర్శించారు. సోమవారం ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి మాట్లాడారు. రాజరాజేశ్వర స్వామి దర్శనాలు కొనసాగుతున్నాయని అధికారికంగా ప్రకటన చేసినప్పటికీ అర్థం లేని విమర్శలు చేస్తూ ఉన్నారని దుయ్యబట్టారు. భీమేశ్వర ఆలయంలో దర్శనాలు కొనసాగుతున్నాయని కాంగ్రెస్ నాయకుల ప్రెస్ మీట్, రాజరాజేశ్వర స్వామి ఆలయానికి పైసా వసూల్, బీజేపీ ప్రభుత్వం ఆలయ అభివృద్ధిపై భక్తులను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారని కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Saddi Lakshma Reddy, market committee chairperson SK Sabera Begum, market committee vice chairman Gundadi Ramreddy, market committee director Ganta Chinna Lakshmi Puchaiah Goud, senior నాయకులు షేక్ గౌస్, వంగ గిరిధర్ రెడ్డి, పందిర్ల శ్రీనివాస్ గౌడ్, నంది కిషన్, చెన్ని బాబు, పొటాల మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాసన్న గారు సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నిధులను తీసుకురావడం జరిగింది. మరి ఈ ఆలయాన్ని ఈరోజు వేలాది మంది దర్శించుకుంటారు. మనం ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, కానీ భగవంతుడు అనేటువంటి వాడు శాశ్వతం కాబట్టి రేపు లక్షల మంది వస్తే వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ ఇచ్చేటువంటి విధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈరోజు పునర్నిర్మాణం, ఆలయ నిర్మాణం చేస్తలేము, ఇక్కడ మేము పునర్నిర్మాణం చేస్తున్నాం. ఉన్నటువంటి గోపురాలను అన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేస్తూ రేపు ఎంతమంది భక్తులు వచ్చినా కానీ రాజన్నను సులభంగా దర్శనం చేసుకునేటువంటి విధంగా ఈరోజు మనం మాడిఫై చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇది ఏదో మామూలుగా ఇల్లు కట్టుకుంటే ఒక మేస్త్రి వచ్చో లేకపోతే ఒక మనిషి వచ్చి పోసేటువంటి ముగ్గు కాదు. ఈరోజు ఆగమ శాస్త్ర పండితులందరూ కూడా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని పరిశీలించి దేవునికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అక్కడ ఉండబడేటువంటి గర్భగుడి ఏదైతే ఉందో ఆ గర్భగుడిని డిస్టర్బ్ చేయడం లేదు. ఆ రాజరాజేశ్వర స్వామికి నిత్యం చేసేటువంటి ధూప